యూట్యూబ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యాన ఈ రోజు కోటప్పకొండలో కార్తీక వన సమారాధన కార్యక్రమం వైభవంగా సాగింది. Association coordinator K Anil, president Shahid, సభ్యులు చలమయ్య తదితరులు ఆధ్వర్యాన జరిగిన ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో యూట్యూబ్ జర్నలిస్ట్ హాజరయ్యారు. ఆనందోత్సాహాల మధ్య కార్తీక వన సమారాధన కార్యక్రమం సాగించారు. ఈ కార్యక్రమానికి నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు హాజరయ్యారు. కార్తీక వన సమారాధన కార్యక్రమంలో జర్నలిస్టులకు ఆహ్లాదం, వికాసం లభిస్తాయని అన్నారు. నిత్యం విధి నిర్వహణలో అలసి సొలిసే జర్నలిస్టులకు వన సమారాధన కార్యక్రమాలు మానసిక ప్రశాంతత చేకూరుస్తాయని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు అన్నారు. ఈ సందర్భంగా జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలలో విజేతలైన విద్యార్థులకు ఆయన బహుమతులు ప్రదానం చేశారు.
వాళ్ళు మొన్న వాళ్ళు మొన్న బ్యాచ్ పెట్టారు.